వీధి కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి కదండి. వెంటబడి తరిమి తరిమి కరిచేస్తున్నాయి. చిన్నపిల్లల పరిస్థితి అయితే ఘోరం, పెద్దవాళ్ళం మన పరిస్థితే ఘోరంగా ఉందండి. బైక్ మీద మనం వెళుతుంటే మన మానాన మనం ఎందుకు వెంటబడతాయో తెలియదు, ఎందుకు కరుస్తాయో తెలియదు. కరిసేదానికంటే కూడా ఆ కంగారులో బైక్ యాక్సిడెంట్ అయ్యి మామూలు నష్టం కాదండి. సరే, ముందు ఒక క్వశ్చన్ మీకు అందరికీ కూడా, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్. వీధి కుక్కల నియంత్రణకి ABC అని ఒక పద్ధతి ఉంది, అదేంటో తెలుసా మీకు? ఆన్సర్ చెప్పండి అంటే ఎలాంటివి కూడా అడుక్కుంటూ ఉందాం మనం. సో దయచేసి వీధి కుక్కలు ఎక్కువైపోయినాయి కదండి. మొన్న సుప్రీంకోర్టు చాలా గట్టి తీర్పిచ్చిందండి. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఎలాగా? లోకల్ బాడీస్, I mean మున్సిపాలిటీలు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి? మీదే కదా బాధ్యత, చెయ్యాలి కదా. ఎవడ పడితే వాడు విచ్చలవిడిగా పెంచేసి, అదే ఉంటారు కదండి ప్రేమికులు, వాళ్ళేం కంట్రోల్ చేయరు, మీరే చేయాలి, వాళ్ళ పని వాళ్ళదే, మీ పని మీదే అని చెప్పేసిందండి. దాంతో గట్టిగా మున్సిపాలిటీలన్నీ రంగంలోకి దిగినాయి. నిన్న మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారి స్టేట్మెంట్ కూడా చూసుంటారు మీరు. ఎన్ని లక్షల కుక్కలకి మేము ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ వేయించాము అని.